అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండలం మాదరి స్కూల్లో 10వ తరగతి పూర్తి చేసుకుని ఉన్నత చదువులు చేరేందుకు తల్లిదండ్రులు టీసీ అడిగితే టీసీ ఇవ్వాలి అంటే 100 రూపాయల బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ ఇస్తామంటూ మాధురి కరస్పాండెంట్ రేపనా సుధాకర్ యాజమాన్యం చెప్పడంతో విద్యార్థి తల్లిదండ్రులు అవాక్కయ్యారు. నేపథ్యంలో తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. మాధురి స్కూల్ యాజమాన్యం సరైన సమాధానం ఇవ్వకపోవడంతో మా కరస్పాండెంట్ చెప్పారు. బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ ఇవ్వనున్నామని పాఠశాల క్లర్క్ చెప్పడంతో ఖాళీ స్టాంప్ పేపర్ పై సంతకాలు ఎందుకని వాపోతున్నారు. తల్లిదండ్రులకు ఏం చేయాలో తెలియక మాధురి స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. టీసీ కోసం వెళ్లిన తల్లిదండ్రులను కూడా ఇలానే చాలా మందిని దురుసుగా ప్రవర్తిస్తూ ఇస్తాంలే అని చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు తెలిపారు. టీసీకి 100 రూపాయల బాండ్ పేపర్కి ఏమైనా సంబంధం ఉందా అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విలేకరులను ఆశ్రయించారు. విలేకరుల చొరవతో టీసీ యాజమాన్యం మాధురి స్కూల్ యాజమాన్యం టీసీ అందజేసింది. అనుమతులు లేకున్నా 10వ తరగతి చదువుతూ అర్హత లేని వారితో పిల్లల విద్యార్థుల భవిష్యత్ నాశనం చేస్తున్నారని మండల ప్రజలు వాపోతున్నారు. 10వ తరగతి అనుమతి ఉందని చెబుతూ జనాలను మభ్యపెడుతున్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్నప్పటికీ ఎన్నోసార్లు మాధురి స్కూల్పై పలు విమర్శలు వస్తున్నాయి. సంబంధిత విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి మాధురి యాజమాన్యంపై చర్యలు తీసుకుని పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడాలని పలువురు కోరుతున్నారు.
పేరు లక్ష్మీ ప్రసన్న, రేపన లక్ష్మీ ప్రసన్న. నేను టీసీ కోసం వస్తే దొంగ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టించుకొని నీకు అగ్రిమెంట్ కావాలన్నా నా టీసీ కావాలన్నా అని అడుగుతున్నారు సార్. నాకు నా బిడ్డకు టీసీ ఇవ్వలేదు. మాదిరి స్కూల్ యాజమాన్యము ఇట్లా చేస్తున్నారు. నాకు ఎవరు చేస్తారో న్యాయం నాకు తెలియదు సార్. నేను దిక్కులేని దాన్ని, నాకు ఏ దిక్కు లేదు. ఎనుమును పట్టుకొని బిడ్డను సాక్కుంటాను నేను. నాకు టీసీ ఇమ్మంటే ఇవ్వలేదు సార్. అగ్రిమెంట్ ఉంటే ఇస్తామంటున్నారు, లేదంటే లేదు.
ఎవరు?
లోపల.
ఏం చెప్పారు లోపల?
నీకు అగ్రిమెంట్ కావాలన్నా టీసీ కావాలన్నా అన్నారు. అగ్రిమెంట్ అయితే టీసీ లేదంటున్నారు.
వాళ్ళు టీసీలు అడిగితే
అది సార్.
మీరు రేపన సుధాకర్ గారికి మీరు ఫిర్యాదు చేయలేదా?
చేయలేదు సార్ నేను. మాకు అతనికి చాలా పాత గొడవలు ఉన్నాయి. నేను మాట్లాడిన అతనితో భూముల గురించి, మా అమ్మ వాళ్ళ ఇల్లు గురించి చాలా పంచాయతీలు ఉన్నాయి. దానికి అతనికి నాకు మాటలు లేదు. అందుకే ఈరోజు స్కూల్ నా బిడ్డకు స్కూల్ సెలవు పెట్టి టీసీ ఇప్పించుకోమని చెప్పినా నేను. అందుకు బిడ్డ తిరుగుతానే కూడా నన్ను మెల్లిగా రమ్మని లోపలికి.
మీ దగ్గర సంతకాలు పెట్టించుకునేది ఎవరు?
లోపల క్లర్క్.
ఆయన పేరుమా?
Seenu sir. పెట్టించుకోమంటే పెట్టించుకున్నా అంటున్నాడు. మీరు
మీరేమైనా ఫీజులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
ఫీజులు లేదు నా బిడ్డకు. ఫ్రీగానే చెప్పాలి నా బిడ్డకు అని మా అమ్మ ఒప్పుకోలే. మా అమ్మ మాట మీద చదివించినారు.
మీ పేరుమా?
రేపన లక్ష్మీ ప్రసన్న.
ఒక నిమిషం.
వాళ్ళ వదిన వాళ్ళు బంధువులు, మాకు సంబంధం లేదు బాబు. మీరు ఏమైనా అడిగితే కరెస్పాండెంట్ అడగండి, మనకు సంబంధం.
సరే, సంతకాలు పెట్టించుకున్నది ఎవరు?
అది కూడా ఆయన్నే అడగండి.
ఎంటీ స్టాంప్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకుంది ఎవరు?
అది కూడా సార్ని అడగండి.
ఆవిడ గారు వచ్చేసి మీ మీద ఆరోపణ చేస్తున్నారు, మీరే పెట్టించుకున్నారని చెప్పేసి.
కరెక్టే సార్, మనకు సంబంధం లేదు, సార్ని అడగండి మీరు.
అంటే మీరు పెట్టించుకోలేదా సంతకము?
పెట్టించుకున్నాము, చింపేసినాము, అది అయిపోయింది.
ఎందుకు పెట్టించుకున్నారు, ఎందుకు చింపినారు?
అది ఆ విషయం సార్ని అడగండి.
మీరు
కరెస్పాండెంట్
అంటే చింపేయాల్సిన అవసరం ఏమొచ్చింది సార్ అది?
పెట్టించుకోమని చెప్పింది ఎవరు?
అది మాకు తెలీదు, మీరు సార్ని అడిగితే క్లారిటీ ఇస్తారు.
తెలియని ఎట్ట చింపినావు సార్ నువ్వు పేపరు?
మీరు కరెస్పాండెంట్ అడగండి, క్లారిటీ ఇస్తారు సార్.
తెలియని ఎట్ట చింపినావు నువ్వు పేపరు?
కరెక్టే సార్. ఇప్పుడు స్టాంప్ పేపర్ వాళ్ళు వచ్చింది టీసీ కోసం వచ్చారు కదా, టీసీ ఇవ్వకుండా.
వాళ్ళ సమస్యలు ఏమన్నా మనకు తెలియదు సార్.
ఓకే సార్, అవన్నీ నేను అడగలేదు సార్. ఇప్పుడు టీసీ కోసం వచ్చినారు, స్టాంప్ పేపర్ మీద, ఎంటీ స్టాంప్ పేపర్ మీద మీరు 100 రూపీస్ స్టాంప్ పేపర్.
మా సార్ సార్ పెట్టిమన్నాడు, పెట్టించినాము. సార్ని అడగండి, మీరు వివరాలు వస్తాయి.
ఏ సార్ని అడగల్లా?
కరస్పాండెంట్ రేపన సుధాకర్.
ఎవరు మీ కరెస్పాండెంట్ ఎవరు సార్? రేపన్న సుధాకర్ గారు. ఇప్పుడు ఆమె మీరే కదా పెట్టించుకున్నారు సంతకం అనేది, మీరే కదా పెట్టించుకున్నారు, ఎందువల్ల పెట్టించుకోవాల్సి వచ్చింది?
అది సార్ని అడగండి సార్, మాకేం తెలుసు సార్.
సరే పెట్టించుకో సార్ చెప్తే మీరు ఎట్ట పెట్టించుకుంటారు? మీరు ఇక్కడ స్టాఫ్ కదా, వచ్చి అడుగుతారని తెలియదా?
ఇప్పుడు మీకు మీ డైరెక్షన్ అతను డిఆర్ ఆయన ఉన్నాడు మీకు, ఆయన మీరు చెప్పినప్పుడు మీరు చేయరా మీరు?
అవును, తప్పని తెలుసు కదా సార్ అది మీకు.
మాకు ఎట్లా తెలుస్తుంది సార్ అవన్నీ?
ఎంటీ స్టాంప్ పేపర్ మీద పెట్టించుకోవడం తప్పని తెలియదా మీకు?
మీరు సార్ని అడగండి సార్, మాకు తెలియదు అవన్నీ.
మీరు 10 మందికి విద్యా